తిరిగేస్తుంటే ఇది కనిపించింది. ఈ పేపర్ చూడండి సార్.
హలో
హలో, నేను డాక్టర్ సతీష్ని మాట్లాడుతున్నాను. అమృత హాస్పిటల్లో చేర్చిన మీ అబ్బాయి తప్పిపోయాడని, అతడు ఆచూకీ తెలిపిన వారికి ₹1,00,000 ఇస్తామన్న మీ ప్రకటన ఇప్పుడే చూశాను.
ఏమిటి, మా బాబు కనిపించాడా?
మా హాస్పిటల్లోనే ఉన్నాడు, వెంటనే రండి.
ఇప్పుడే వస్తున్నా.
డాక్టర్ గారు, మీరు అడిగిన 50,000 తీసుకొచ్చాం. బాబుకు ఆపరేషన్ చేయండి.
వాడికి ఏ ప్రమాదం లేకుండా చూడండి. వాడిని ఎలాగైనా రక్షించాలి. Thank you
Hariprasad గారు రండి. వీళ్ళే ఆ దంపతులు.
కూర్చోండి. మీరెందుకు భయపడుతున్నారో నాకు తెలుస్తూనే ఉంది. నేను 1,00,000 రూపాయలు బహుమానం ఇస్తానని ఆశపడకుండా మీరు 50,000 రూపాయలు ఎదురు ఖర్చు పెట్టి నా బాబుని రక్షించడానికి మీరు ప్రయత్నిస్తున్నారు అంటే నా అనుమానం నిజమైంది. మీకు పిల్లలు లేరు. మీకు పిల్లలు కావాలన్న ఉద్దేశంతో నా బాబుని ఎత్తుకుపోయారు. నేను ఇస్తానన్న డబ్బుకు ఆశపడకపోగా ఆపరేషన్ కావాల్సిన 50,000 ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అంటే మీకు ఆ బాబు మీద ఎంత అభిమానం ఉండి ఎత్తుకుపోయారో అర్థమవుతూనే ఉంది.
ఇంత జరిగాక ఆయన కాకుండా మరొకరైతే ఈ పాటికి మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్పిండేవారు. బిడ్డను పోగొట్టుకున్న బాధ అనుభవించారు కాబట్టి బిడ్డలేని మీ బాధను అర్థం చేసుకుని మిమ్మల్ని క్షమిస్తున్నారు.
దయించి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సార్. ఒక్కసారి బాబుని.
వెళ్ళండి, లేకపోతే మీరు పోలీసుల చేతిలో పడే నానాయాతన పడవలసి వస్తుంది.
పద.
ఆగండి, ఈ డబ్బు తీసుకెళ్ళండి.
బాబుని అప్పగించడం వల్ల 1,00,000 రూపాయలు వస్తాయని తెలిస్తే ఎందుకు నా అడ్డదారులు తొక్కుతాం, ఎందుకు ఇబ్బందులు పడతాం? చెప్పండి, మీరే చెప్పండి.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, వాళ్ళకేం తెలుసు? పద.
నమస్కారం సార్.
నమస్కారం. మీరు
వీధిలో ఒక అమ్మాయిని చూసి కింద పడిపోయినంత పనిచేశారే, ఆ అమ్మాయికి స్వయాన అన్నాను సార్.
ఓహో,
హా హా మందే. అబ్బో, మీరు చాలా అడ్వాన్స్ అయిపోయారు సార్. కానీ కానీ కానీ
మీ సిస్టర్ నిర్ణయం కోసం వేచి ఉండాల్సి వచ్చింది, ఏదో టైం గ్యాప్ కోసం.
తప్పులేదు సార్, తాగడం తప్పును మా ఆవిడ అనుకోవట్లేదు, మా ఆవిడ తప్పు అనుకోవట్లేదు కాబట్టి నాకు అధికారం లేదు. ఇకపోతే మా చెల్లెల్ని చూసారా, గండర గండడు. ఏ ఆడపిల్లైనా ఒక తాగుబోతుని భర్త కావాలని కోరుకుంటున్నా అని నిలదీసి అడిగింది సార్ మమ్మల్ని. No answer. మా దగ్గర సమాధానం లేకపోయేసరికి మా చెల్లెలు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది సార్.
మేనేజర్.
Yes sir.
వీళ్ళిద్దరూ మన హోటల్లో దిగి ఎన్నాళ్ళైంది?
ఆదర్శ దంపతుల పోటీలకు వచ్చిన 6 జంటల్లో వీళ్ళు వద్దంట సార్.
ఆదర్శ దంపతుల? ఏ రూమ్ అలాట్ చేశారు?
601.
ఓ
Maharajasri మాయగాడికి, మహారాణి శ్రీ మాయలాడికి స్వాగతం, సుస్వాగతం. ఏంటలా సాకైపోయారు? ఏసిన తాళం ఏసినట్టే ఉండగా రూములోకి నేనెలా రంగప్రవేశం చేశానా? పెళ్లి కాకుండానే మొగుడు పెళ్ళాల్లా మొగ్గలెత్తన్న మీకంటే ఇదేం పెద్ద సాకిచ్చేసేం కాదు. ఒరే అల్లుడు, ఎంచక్కా నా కూతుర్ని పెళ్లి చేసుకుని హాయిగా సంసారం చేసుకోరా భజగోవిందం అంటే నాకు నా కూతురికి ఇంత పొడుగు చెయ్యిచ్చేసి దీంతో వస్తావా? ఏనాటికైనా మామని మించిన అల్లుడు అవుతావు అనుకున్నాను కానీ మామని ముంచిన అల్లుడు అవుతావు అనుకోలేదురా భజగోవిందం. ఈ కిరాయి దాంతో వాటా కుదుర్చుకునే బదులు నా కూతుర్ని పెళ్లి చేసుకుని తతంగమంతా దాంతోనే చేస్తే నీకు డబ్బుకి డబ్బు వచ్చేది, పరువుకి పరువు దక్కేది కదా.
నోటికొచ్చినట్టు మాట్లాడకు. ఆవిడేం కిరాయిది కాదు. నా కష్టం కూడా తన కష్టంగా భావించే ఉన్నత కుటుంబంలోంచి వచ్చిన సంస్కారం గల మనసున్న మనిషి.
అట్టగా ఇదిగో మీ ఇద్దరు రాసుకున్న అగ్రిమెంట్ పేపర్ కాగితం ఇప్పుడు మనండర్లో ఉంది. ఇప్పుడు నేనే గనక దీన్ని గనక ఓట్లోళ్ళ గనక చూపించడం జరిగిందంటే ఆదర్శ దంపతులుగా మీ ఇద్దరికి బహుమతి ఇవ్వకపోగా ఆ మోసం చేసినందుకు 420 కేసు కింద ఆడోళ్ల జైల్లో నిన్ను, మొగోళ్ల జైల్లో నిన్ను, కాదు కాదు, ఆడోళ్ల జైల్లో నిన్ను, మొగోళ్ల జైల్లో నిన్ను ఎమర్జెంటుగా తోసేస్తారు.
ఆ అగ్రిమెంట్ చూశాక మా ఇద్దరికి ఏ సంబంధం లేదని, మేము ఇరుక్కున్న కష్టాల నుంచి బయటపడడానికి తంటాలు పడుతున్నామని తెలిసి సంతోషించడానికి బదులు బ్లాక్మెయిల్ చేస్తావా? బ్లాక్మెయిల్? అసలు మనిషివేనా?
చూడు, అలాంటిది మీ ఇద్దరు ఎయిర్ కండిషన్ రూమ్ లో ఇన్ని రోజులు గడిపితే కనీసం ప్రేమ కూడా పుట్టలేదంటే నేను నమ్మను. అసలు ఇవన్నీ నాకు అనవసరం. రేపు శనివారం 10:30కి ముహూర్తం ఎట్టించేశాను. నువ్వు వచ్చి నా కూతురు మెళ్ళో తాళి లేదు పెడితే పెళ్లి కూడు, పెట్టకపోతే పిండాకుడు అనుకునే మనిషిని నేను. చాలా కోలాహలం అయిపోద్ది. చూడు భజగోవిందం, నువ్వు కూడా వచ్చి నాలుగు అచ్చింతలేసి సాక్షి సంతకం పెట్టేళ్ళు, లేకపోతే ఈర లెవెల్లో పై రింగ్ అయిపోద్ది. ఖబర్దార్, Head down.
Manager, ఇతన్ని వెంటనే ఈ హోటల్లోని తరిమే.
Yes sir.
దివ్య,
మీరు తలుచుకుంటే అతన్ని తవ్వి పాతేసి అగ్రిమెంట్ లాక్కోగలరు. దానికి తెగించలేదు అంటే అది మీ సంస్కారం. ఇంకా ఈ మంచాన్ని విడదీసి ఉంచితే నాకు ఆ సంస్కారం లేనట్టే లెక్క.
దివ్య, నీలో ఆవేదన కనిపిస్తోంది. అతను అడిగింది మనకు కావలసిన డబ్బు గురించి కాదు, మనం ఆలోచించని పెళ్లి గురించి.
కరెక్ట్. మనం పెళ్లి గురించి ఆలోచించలేదుగా. అయినా మనం కలుసుకుంది పెళ్లి గురించి కాదుగా, డబ్బు కోసం. ఆ డబ్బుతో మనం అప్పు తీర్చాలి. నేను ఆ సంగతి మర్చిపోయాను. బాగా గుర్తు చేశారండి. మనకు కావాల్సిన డబ్బేగా. డబ్బే మనకు ముఖ్యం, డబ్బే మనకు ముఖ్యం.